ప్రకాశం జిల్లా ఒంగోలులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో జరిగిన ఓ కార్యక్రమంలో భారతీయ జనతా మజూర్ సంఘ్ బిజెఎంఎస్ కి ఏడు జిల్లాలకు అధ్యక్షులు నియమించడం జరిగింది భారతీయ జనతా మజూర్ సంఘ్ బిజెఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు నాలి మధుసూదన్ యాదవ్ జిల్లా అధ్యక్షుల నియామక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు అతపై రాష్ట్ర అధ్యక్షులు ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని భారతీయ జనతా మజూర్ సంఘ్ బిజెఎంఎస్కి నూతనంగా ఎంపికైన ఏడు జిల్లాల అధ్యక్షులు తెలిపారు ఒక ఏడు జిల్లాల్లో మహిళా మహిళా అధ్యక్షురాల్ని అదేవిధంగా అధ్యక్షుల్ని ఏర్పాటు జరిగింది చేయడం జరిగింది తూర్పుగోదావరి జిల్లా నుంచి చెనకేశ్వరరావు గారు కోనసీమ కోనసీమ జిల్లా నుంచి ఉమా మార్గజ్వర రావు గారు బాపట్ల జిల్లా నుంచి స్వామిరెడ్డి బాపట్ల జిల్లా నుంచి మంగమ్మ గారు మహిళా అధ్యక్షురాలు బాపట్ల జిల్లా పల్నాడు పల్నాడు జిల్లా నుంచి సార్మన్ రాజు గారు పల్నాడు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా అంజనాదేవి గారు కృష్ణా జిల్లా నుంచి అనురాధ గారిని అందరికీ నమస్కారం నేను భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షుల్ని నాలి మధుసూధన్ యాదవ్ ఈరోజు ప్రకాశం జిల్లాలో దామంచర్ల ఆంజనేయులు కాలనీ నూతన సంతనలతో పాటు మండలం సంబంధించి సమస్యపై కలెక్టర్ గారిని మన ప్రకాశం జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది ఆ సమస్య ఏంటంటే గత పదిహేను సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉంటున్న కార్మికులు నూట యాభై కుటుంబాలు వరకు అక్కడ నివసిస్తున్నారు వారికి సరైన వసతులు సరైన రోడ్లు ముఖ్యంగా వాళ్ళకి ఇళ్ళ పటాలు లేవు వాళ్ళు గత గవర్నమెంట్ కానీ ఇప్పుడున్న గవర్నమెంట్లో కానీ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగలేదు వారు మా జిల్లా అధ్యక్షులైన మధుయాదవ్ గారిని ఉపాధ్యక్షులైన స్టేట్ ఉపాధ్యక్షులైన మోజే గారిని వారి వద్దకు రావడం జరిగింది వారి సమస్యని మా వద్దకు తీసుకొచ్చినందువల్ల ఈరోజు ఈ కలెక్టర్ గారిని కలవడం జరిగింది మా కలెక్టర్ గారు ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు బాగా స్పందించి త్వరలో దానికి పరిష్కారం చూపిస్తామని తెలియజేయడం జరిగింది ఈ భాగంగా ఈ ఒంగోలులో స్టేట్లో ఏడు జిల్లాలకు అధ్యక్షులను కూడా ప్రకటించడం జరిగింది అదేవిధంగా బీజేఎంఎస్ అంటే భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ ఇది కార్మికుల కోసం శ్రామికుల కోసం పనిచేస్తుంది స్టేట్లో ఎలాంటి సమస్య అయినా ఉన్న ఆ సమస్య మా వంతు మా సహాయం చేస్తూ ఇది గవర్నమెంటు దృష్టికి తీసుకుపోతాం ఇక్కడ పని జరిగిన ఎడల కేంద్రం నుంచి సహాయం తీసుకొని ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు చేయగలుగుతామో చేసి ప్రజలకు అందుబాటులో ఎల్లప్పుడూ ఉంటామని తెలియపరుస్తున్నాం నమస్తే మ్యామ్ భారతీయ బీజేపీ ఎంఎస్ సంఘానికి నేను బాపట్ల జిల్లా మహిళా అధ్యక్షురాలుగా నాకు ఈ పదవి ఇచ్చినందుకు యాదవ్ గారికి నమస్తే అండి నరీసామరెడ్డి బాపట్ల జిల్లాకి ఇన్ఛార్జిని ఈ దీనికి నేను బీజేపీకి ప్రత్యేకే ఎమ్మెల్సీ నా పేరు ఉమామల్లికార్జునరాపి కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా నియమించినందుకు బీజేఎంఎస్ పార్టీకి నా కృతజ్ఞత తెలిపితే నా పే నా పేరు గోడపాటి చెన్నకేశ్వరరావు మా ఈస్ట్ గోదావరి మా అధ్యక్షుల వారి మధు యాదవ్ గారు బీజేఎంఎస్ పార్టీ నన్ను నమ్మి నా నమ్మకంతో ఎన్నో బాధ్యతలు అప్పచెప్తారని ఇంకా నేను వందకు వంద శాతం న్యాయం చేస్తాను పార్టీకి అందరికీ కూడా నేను ఉపయోగపడత మంచితనంగా చేస్తానని మనస్ఫూర్తిగా నాకు ఈ పాలించినందుకు యాదవ్ గారికి ధన్యవాదాలు వందనాలండి నాది పల్నాడు జిల్లా వినుకొండ మండలం పెద్దకంచెల గ్రామం నా పేరు సాల్మాన్ రాజు పోతే నాకు ఈ బీజేఎం పార్టీలో జిల్లాగా అదృష్టిగా ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్కి ఈ పార్టీకి వచ్చి నేను పనిచేయాలని నిలబడాలని నా తరపున సహాయం చేసుకుని కోరుకుంటున్నాను అందరికీ వందనాలు నా పేరు వచ్చి పోలాపతి అనురాధ మాది కృష్ణా జిల్లా నుంచి వచ్చాను నన్ను ఈ పార్టీలో మహిళా అధ్యక్షురాలుగా నేను నియమించారు మంచిగా నేను పనిచేస్తాను alo bamboki. <mimics>